యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ రాస్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికే తీసుకోవడం జరిగింది మహీంద్రా ఫిఫ్టీ సెవెన్ హెచ్పి టూ వీలర్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈ మేము ముందుకైతే మహీంద్ర అర్జున్ నోవా టూ వీలర్ అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్ట్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ యొక్క టైర్ వచ్చేసి ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా టైర్ లైఫ్ అయితే ఉంది డెబ్బై శాతం టైర్లు అయితే ఉన్నాయి టైర్లు టైర్లకు నీట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి గ్రీన్ గోల్డ్ బాక్స్గా ఉంది బాక్స్కు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ వచ్చేసి రెండు వేల ఒక వంద గంట మాత్రమే నడిచింది బండి కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్ రీడింగ్ కూడా చాలా తక్కువ నడిచింది బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి లొకేషన్ లొకేషన్సరికి తెలంగాణలోని మహోబాద్ డిస్టిక్ సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకనుకుంది తెలంగాణలోని మహోబాద్ జిల్లా సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మ కనుకుంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది గమనించడం ఈ హార్వెస్టర్కి ఓనర్ రేట్ వచ్చేసి పది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మాడలు బండి ఓనర్ వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తున్నారు ఏ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ మాత్రం మోసపోవద్దు